ఈరోజు ప్రెసెంట్ అయితే మనం వివేకానంద నగర్ కాలనీ కూకట్పల్లిలో ఉన్న Volaa Enterprises అయితే వచ్చేసాము. మరి ఇక్కడ ఏంటి స్పెషాలిటీ, అసలు ఏ మిషనరీస్ ఉన్నాయి, అలాగే వాళ్ళు బిజినెస్కి ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు, అలాగే మనం ప్రతిరోజు చూసుకున్నట్లయితే జనరల్గా ఇంట్లో ఉన్న ఎస్పెషల్లీ లేడీస్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాము, ఎందుకంటే వాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేసే అవకాశం ఉండదు కాబట్టి, మరి అలాంటి వాళ్ళకి ఒక బంపర్ ఆఫర్ అయితే మన Volaa Enterprises వాళ్ళు మనకి ఇచ్చేస్తున్నారు. అసలు అదేంటి, మన బిజినెస్కి ఎలాంటి మిషనరీస్ వీళ్ళు ఇస్తున్నారు, ఇవన్నీ కూడా వీళ్ళ స్టోర్కి వచ్చాము ఈరోజు. ఇక్కడ అసలు ఏంటి స్పెషాలిటీ అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఖచ్చితంగా మిస్ చేయకుండా చూడండి. ఈ బంపర్ ఆఫర్స్ని మీ కైవసం చేసుకోండి. ఎస్, ప్రతి మహిళకి కూడా సొంతంగా గ్రో అవ్వాలని ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయాలని వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక ఐడియాని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూనే ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఒక మంచి ఆఫర్స్తో ఒక మంచి బిజినెస్ ఐడియా దొరికితే మరి కాదంటారా? కాదు కదా. కాబట్టి ఇక్కడ చాలా ఐడియాస్ అయితే ఉన్నాయి, చాలా మిషనరీస్ అయితే ఉన్నాయి. అవేంటో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చూపించబోయే మిషన్ ఏంటి అంటే పెన్సిల్ మేకింగ్ బిజినెస్కి ఖచ్చితంగా మీకు యాప్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే పెన్సిల్ మేకింగ్ బిజినెస్లో పెన్సిల్స్ తయారు చేసి వాటికి రా మెటీరియల్స్ కూడా మన Volaa Enterprises వాళ్ళు ప్రొవైడ్ చేయడమే కాకుండా 5 years వరకు కూడా ఈ రా మెటీరియల్ని ప్రొవైడ్ చేస్తూనే 1 year వరకు మిషన్ వారంటీతో, అలాగే మనకి ఏవైతే మనం రెడీ చేస్తామో ఈ వెల్వెట్ పెన్సిల్స్ని, ఆ పెన్సిల్స్ని తిరిగి వాళ్ళే సేల్ చేసుకుంటారు. మరి అసలు ఏంటి, ఎలా తయారు చేస్తారు, పెన్సిల్స్ని ఎలా రెడీ చేయాలి, సో దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ కూడా మనతో షేర్ చేసుకోవడానికి కీర్తి ఉన్నారు. మరి పెన్సిల్స్ని ఎలా రెడీ చేస్తారో అడిగి తెలుసుకుందాం. Hi Keerthi.
Hi madam.
So ఈ మిషన్ గురించి అసలు ఇది ఎలా యూజ్ చేయాలి, పెన్సిల్స్ ఎలా రెడీ అవుతాయి మా ప్రేక్షకులకి.
ఈ 2 మిషన్స్ వచ్చేసి పెన్సిల్ మిషన్. మనకు స్టాండ్స్ అనేది ఇలా ప్రొవైడ్ చేస్తాం. 100 స్టాండ్స్ ప్రొవైడ్ చేస్తాం ఫ్రీగా.
ఓకే.
రా మెటీరియల్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే, ఇది అంటే ఇప్పుడు ఈ రా మెటీరియల్స్ అన్ని మీరు 5 years provide చేస్తారు?
ఇలా 5 years వరకు ఫ్రీగానే ఇస్తాం మేము.
ఓకే, అసలు ఇదేంటి, అంటే 2 బ్లాక్స్ నువ్వు చూపించావు కదా, అసలు ఇది ఎలా వర్క్ అవుతుంది, అది ఎలా వర్క్ అవుతుంది? కంటిన్యూ.
ఇది వచ్చేసి పవర్ సప్లై అవుతుంది. ఇది వచ్చేసి పెన్సిల్స్ రెడీ అవుతుంది ఈ మిషన్.
ఇక్కడ అంటే స్టార్ట్ స్టాప్ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, అలాగే వీటి గురించి అసలు ఎలా యూజ్ చేయాలి ఏంటి?
ఇది వచ్చేసి ఇక్కడ పవర్ బటన్ అనేది ఉంటుంది. పవర్ బటన్ ఆన్ చేయగానే 5 సెకండ్స్లో ఆటోలో పెట్టుకుంటే 30 సెకండ్స్లో ఈ 4 పెన్సిల్స్ అనేది రెడీ అవుతుంది.
ఓకే, ఇవి రా పెన్ అంటే మనం రా పెన్సిల్స్ అంటారు కదా, ఇవి రా పెన్సిల్స్ అంటారు కదా, ఇవి వీటిల్ని వెల్వెట్ పెన్సిల్స్గా ఎలా రెడీ అవుతాయి అండ్ ఈ వీటికి అసలు ఎలా ప్రాసెస్ ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం.
రా మెటీరియల్.
సో ఇది ఎలాగ రెడీ చేస్తారు?
ఇది వచ్చేసి రా మెటీరియల్ పెన్సిల్ వచ్చేసి స్టాండ్కి ఇలా పెట్టుకోవాలి. మనం గమ్ అనేది మనమే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే
ఈ 4 పెన్సిల్స్కి గమ్ అనేది ఇలా అప్లై చేస్తాం.
ఓకే, ఫస్ట్ మనం తీసుకున్న పెన్సిల్స్కి ఆ గమ్ అనేది అలా ఈజీగా నీట్గా మొత్తం ఆల్ సైడ్స్ స్టిక్ ఆన్ అయ్యేలాగా గమ్ అనేది అప్లై చేయాలి.
నెక్స్ట్ గమ్ అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్.
గమ్ అప్లై చేసిన తర్వాత ఇక్కడ మ్యాగ్నెట్ ఉంటుంది, మ్యాగ్నెట్కి అప్లై.
ఓకే, అక్కడ గమ్ అప్లై చేసిన తర్వాత ఆ పెన్సిల్స్ని మ్యాగ్నెట్ లోపల బాక్స్లో మ్యాగ్నెట్ ఉంటుంది, ఆ మ్యాగ్నెట్కి స్టిక్ ఆన్ చేసేస్తే దానికి ఆ వెల్వెట్ మెటీరియల్ ఏదైతే ఉందో ఇది మనం ఇచ్చిన 30 సెకండ్స్లో 4 పెన్స్, ఈ 30 సెకండ్స్లో 4 పెన్సిల్స్ అనేవి రెడీ అవుతాయి అన్నమాట.
మ్యాగ్నెట్ 30 సెకండ్స్లో 4 పెన్సిల్స్ అనేది రెడీ అవుతుంది.
చూసుకున్నట్లయితే మనం చూడొచ్చు ఎంత ఈజీగా ఎంత తక్కువ టైంలో, అంటే వితిన్ 30 సెకండ్స్లో మనకి 4 పెన్సిల్స్ అనేవి రెడీ అయిపోతున్నాయి. మనం అలా చూసుకున్నట్లయితే 1 అవర్లో దగ్గర దగ్గరగా 480 పెన్సిల్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే ఈ మిషన్కి రా మెటీరియల్ వాళ్ళు 5 ఇయర్స్ పాటు కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. మనం ఎక్కడ ఈ మెటీరియల్ తీసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి, మళ్ళీ దానికి కావాల్సిన ఈ గమ్ము కానీ ఆ వెల్వెట్ మెటీరియల్ కానీ వాటికి ఎక్కడ కూడా మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అన్నిటినీ వీళ్ళే ప్రొవైడ్ చేసి మిషన్తో పాటుగా మళ్ళీ మీరు రెడీ చేసిన పెన్సిల్స్ని వీళ్ళే కొనుగోలు చేస్తారు. కాబట్టి వన్ స్టాప్ ఫర్ ఆల్ అన్నట్లుగా మీరు ఈ బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా Volaa Enterprises రీచ్ అవ్వండి. వాళ్ళ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. అలాగే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఈ బిజినెస్ గురించి ఇంకాస్త ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇస్తారు. ఎస్, చూసారు కదా. సో ఇలా 30 సెకండ్స్లో మంచి కలర్ఫుల్ పెన్సిల్స్ అనమాట, Velvet Pencils మనకి రెడీ అవుతాయి. సో 30 సెకండ్స్లో 4 పెన్సిల్స్ అంటే 1 అవర్కి 480 పెన్సిల్స్ అనమాట. మరి ఇంత తక్కువ టైంలో ఇంత మంచిగా ఒక బిజినెస్ని మనం చేసుకునేటట్లు, అలాగే తక్కువ బడ్జెట్లో, అండ్ అలాగే మనకు ఆఫర్ తెలిసిందే కదా, 1 ఇయర్ వారంటీతో పాటు 5 ఇయర్స్ మనకి ఫ్రీగా రా మెటీరియల్ని ప్రొవైడ్ చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు, వచ్చేసేయండి, మీరు కూడా మీ బిజినెస్ని స్టార్ట్ చేసేయండి. ఎస్, ఈ Volaa Enterprises ఇంకొక బిజినెస్ ఐడియా అయితే ఉంది, అదేంటో మీకు చూపిస్తాను. అదే కాటన్ మేకింగ్ మిషన్ అనమాట, కాటన్ మేకింగ్ బిజినెస్ అనమాట. మరి ఇందులో అసలు ఏంటి, ఎలా తయారు చేయాలి అవన్నీ కూడా చూద్దాము. ఈ మిషన్ ద్వారా మనము అవి దీపారాధన చేసేటప్పుడు ఒత్తులు చేస్తారు కదా, అవి అనమాట చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఒక రా మెటీరియల్ అయితే ఇస్తారు. ఆ రా మెటీరియల్తో పాటు మనము ఈ ఎలా తయారు చేయాలనేది చూద్దాము. సో ఇలా ఈ రా మెటీరియల్ ఉంటుంది అనమాట. దీన్ని మనకి 3 ఇంచెస్ are 4 inches వరకు కటింగ్ చేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం కట్ చేసుకొని ఆ కట్ చేసిన వాటిని ఇలా మనకి బ్యూటిఫుల్గా చాలా అందంగా ఒత్తులు అనేవి ఈవెన్గా అయితే మనం రెడీ చేసుకోవచ్చు. మరి ఇవి ఎలా తయారు చేయాలో కూడా చూద్దాము. సో ఇక్కడ మనం కనుక వాటర్ స్ప్రే చేసి కాస్త కొంచెం కాటన్ ఇక్కడ ప్లేస్ చేసి చేసినట్లయితే మనకి డైరెక్ట్గా ఇక్కడ ఈ విధంగా అయితే మనకి ఒత్తులు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో చూసుకున్నట్లయితే చాలా తక్కువ టైంలో ఇంట్రెస్టింగ్గా అండ్ అలాగే హాయిగా అంటే ఆడుతూ పాడుతూ మనం బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కష్టంగా కూడా మనకు అనిపించదు. అలా మరి మీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది చూస్ చేసుకోండి. ఒక మంచి ఐడియాని అయితే ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు.
ఎస్, చూసారు కదా, మరి ఇంత తక్కువ టైంలో ఇంత మంచి బిజినెస్, అలాగే మరి ఇన్ని ఆఫర్స్ ఎక్కడైనా ఉంటాయా? ఉండవు కదా. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా Volaa Enterprises కి రీచ్ అయిపోండి. మీకు కావాల్సిన బిజినెస్ ని మీరు స్టార్ట్ చేసుకోండి. ఇంకొక బిజినెస్ అయితే మీకు పరిచయం చేయడానికి వచ్చేసాను. అదే Dhoop stick business అనమాట. మాన్యువల్ గా మనం ఇది అయితే ఈ మిషన్ ని యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి పవర్ కన్జంప్షన్ లేకుండా చాలా ఈజీగా. అండ్ ఈ మిషన్ మనకి ఒక ఎగ్జాంపుల్ గా అని చెప్పొచ్చు. అండ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం Dhoop sticks ఎలా రెడీ చేయాలి అనేది మనం చూస్తున్నాము వీడియోలో. మనకు ఆ రా మెటీరియల్ అనేది ఇక్కడ Volaa Enterprises వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు. చక్కగా ఆ మెటీరియల్ ని వాటర్ తో స్ప్రే చేసుకున్న తర్వాత అవి అనేది Dhoop sticks అనేవి మనకి ఇలా ఈ విధంగా రెడీ అయిపోతాయి అనమాట. సో చూసారు కదా, సో ఈ విధంగా Dhoop sticks అనేవి రెడీ అయిపోతాయి చాలా ఈజీగా. 1 kg రా మెటీరియల్కి అయితే 1 kg Dhoop sticks అయితే మనకు రెడీ అవుతాయి. అలాగే అండ్ ఎలాంటి పవర్ కన్సంప్షన్ లేదు, తక్కువ బడ్జెట్లో ఎక్కువ బిజినెస్ని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక బిజినెస్ ఏంటో చూపించేస్తాను, వచ్చేసేయండి. ఎస్, ఇప్పటి వరకు చూపించిన బిజినెస్ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అనమాట. అదే Camphor Business అనమాట. ఇదే మనకి కర్పూరం టాబ్లెట్స్ దొరుకుతాయి కదా, ఆ టాబ్లెట్స్ బిజినెస్ అనమాట. ఖచ్చితంగా చాలా ఈజీ అనమాట. ఇది కూడా మాన్యువల్ మిషనే. మనం చూసుకున్నట్లయితే మనకు ఆ క్యాంపర్ పౌడర్ ఉంటుంది కదా, కర్పూర పొడిని అయితే మనం రెడీ చేసుకొని ఒక్కసారి ఈ మిషన్ దగ్గర ప్లే చేసుకున్నట్లయితే ఇలా ఈజీగా విత్ ఇన్ సెకండ్స్, అసలు సెకండ్స్ కూడా కాదు, మిల్లీ సెకండ్స్లో మనకి టాబ్లెట్స్ తయారవుతాయి. అండ్ ఇవి కూడా కేజీ లెక్క అయితే మనం రెడీ చేసుకోవచ్చు. అలాగే వీటికి కూడా మనం ఇక్కడ Volaa Enterprises వాళ్ళకి రెడీ చేసుకున్న తర్వాత వాళ్ళు కనుక అండ్ మనం చేసిన మెటీరియల్ ఏదైతే ఉందో తీసుకొని ఈ టాబ్లెట్స్ని వాళ్ళకి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు కొంత మొత్తం అమౌంట్ని అయితే మనకి ఇస్తారు. ఈజీగా గ్రో అవ్వాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ బిజినెస్ని చూస్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి బిజినెస్ ఐడియాతో మీకు మీ ముందుకు వచ్చేసాను. అసలు ఆ బిజినెస్ ఐడియా ఏంటో చూద్దాము. అదే సాంబ్రాణి కప్ అనమాట. సాంబ్రాణి కప్ బిజినెస్ అనమాట. మరి దీని ద్వారా కూడా మనం చాలా ఈజీగా బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు తక్కువ బడ్జెట్లో అండ్ అలాగే తక్కువ పవర్ కన్సంప్షన్తో అయితే మనం యూస్ చేసుకోవచ్చు. మరి తక్కువ బడ్జెట్ అంటున్నారు, పవర్ అంటున్నారు, మరి ఎలా సాధ్యమవుతుంది అని మీకు డౌట్స్ రావచ్చు. మీరు డౌట్స్ ఏ విధంగా కూడా మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే 1 మంత్కి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కరెంట్ బిల్ అనేది 150 నుంచి జస్ట్ 200 లోపు మాత్రమే కరెంట్ బిల్ వస్తుంది. అండ్ అలాగే ఖచ్చితంగా ఈ బిజినెస్ చేస్తే మీకు అదే అర్థమవుతుంది. సో చూసుకున్నట్లయితే ఇక్కడ మనము రా మెటీరియల్ కూడా వీళ్ళు మనకి ప్రొవైడ్ చేయడమే కాకుండా మనకి రీసేల్కి కూడా ఒక ఆప్షన్, అంటే మనం చేసిన అవి ఏదైతే సాంబ్రాణి కప్స్ ఉన్నాయో వాటిని వీళ్ళే కొనుగోలు చేయడమే కాకుండా మనకు ఒక మంచి ఒక ఐడియాని అయితే మనకి ఇస్తున్నారు. అదే విధంగా ఈ మంత్ ఎస్పెషల్లీ ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే మళ్ళీ మీకు ఈ బంపర్ ఆఫర్ అనేది రాదనే చెప్పాలి. ఎందుకంటే ఈ మంత్లో కొనుగోలు చేసుకునే వాళ్ళకి, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి 3 years పాటు కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఆ రా మెటీరియల్ ఏదైతే ఉందో వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారనమాట. సో మనం చూసుకున్నట్లయితే చూసారు కదా, ఇలా ఈ విధంగా సాంబ్రాణి కప్ మిషన్స్ మిషన్ ద్వారా ఈ సాంబ్రాణి కప్ బిజినెస్ అయితే ఇంటి దగ్గరే. ఎస్, మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇన్ని బిజినెస్ ఐడియాస్ని మన Volaa Enterprises వాళ్ళు మనకి బంచ్ ఆఫ్ బంపర్ ఆఫర్స్తో మనకి ఇస్తున్నారు. మరి ఎవరైనా మిస్ చేసుకుంటారా? ఎస్పెషల్లీ లేడీస్ ఖచ్చితంగా మిస్ చేసుకోకండి. ఈ అడ్రస్ ఎక్కడుందో తెలుసు కదా, కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలో అయితే ఉంది. ఖచ్చితంగా Volaa Enterprises అప్రోచ్ అవ్వండి. కింద మెన్షన్ చేస్తున్న కాంటాక్ట్ నెంబర్ని అయితే రీచ్ అవ్వండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లారిఫై చేస్తారు. మీ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేసుకోవాలి, వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ రా మెటీరియల్ని మీరు ఎలా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి, అలాగే తయారు చేసిన కప్స్, ఇవి సాంబ్రాణి కప్స్ కావచ్చు, పెన్సిల్స్ కావచ్చు, అలాగే మిగతాది Dhoop sticks కావచ్చు, కర్పూరం టాబ్లెట్స్ కావచ్చు, అలాగే ఒత్తులు కావచ్చు, వీటన్నిటిని కూడా వాళ్ళు ఎలా మళ్ళీ మీ దగ్గర నుంచి వాళ్ళు సేల్ చేస్తారు అన్ని ఇన్ డీటెయిల్డ్ గా మనం చూసాం కదా, వాళ్ళు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఖచ్చితంగా లేడీస్ ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఉండే లేడీస్ ఈ ఆఫర్ని, ఎస్పెషల్లీ ఈ బంపర్ ఆఫర్ని మిస్ చేసుకోకండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? Volaa Enterprises వచ్చేసేయండి, మీ బిజినెస్ని స్టార్ట్ చేసుకోండి.